మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం నమో శ్రీమాత్రే నమః. అమ్మా, మనం ఇన్ని రోజుల పాటు వారాహి నవరాత్రులని జరుపుకున్నాం. ఈ యొక్క 9 రోజులని కూడా మనం వారాహి నవరాత్రులు అంటాం. ఈ వారాహి నవరాత్రులు మనకి జూలై 5వ తారీఖు 6వ తారీఖు నుంచి ఈ రోజు వరకు మనకి జరిగాయి 9 నవరాత్రులు. ఈ యొక్క 9 నవరాత్రుల్లోనూ అమ్మవారు 9 రూపాలైన వరాహ స్వరూపాలుగా మనల్ని రక్షిస్తారు. అందరికీ కూడాను వారాహిదేవి అంటే వారాహిదేవి, వారాహిదేవి ఒక్కగా మాత్రమే తెలుసు. అమ్మవారిని స్వప్నవారాహి, ధూమ్రవారాహి అమ్మవారిని, తర్వాత ఆ ఇచ్ఛావారాహి అమ్మవారు మొత్తము మన నవదుర్గలు ఏ విధంగా అయితే ఉన్నారో అమ్మవారు వారాహి స్వరూపాలు కూడా 9 రకాలుగా, 9 విధానాలుగా, 9 స్వరూపాలుగా ఉన్నారు. ఆ తల్లిని చాలా మంది కొందరు ఆ యొక్క తల్లిని భక్తి శ్రద్ధలతో అందరూ కూడాను వైదిక విధానంలో కొందరు ఆచరిస్తే, కొందరు ఈ 9 నవరాత్రులను ఆ యొక్క తల్లి ఆరాధన చేసేవాళ్ళు ఉపాసకులు కొన్ని కొన్ని వామ విధానాలలో సైతం ఆ తల్లిని ఆరాధిస్తారు. కారణం ఏమిటంటే ఆ తల్లి అత్యంత శక్తి స్వరూపిణి. అందుకని ఈ తల్లిని రెండు విధాలుగా ఆరాధిస్తారు. ఒకటి ఏమిటంటే ఆ తల్లిని మనం వైదికంగాను వామంగాను, అంతేకాకుండా ఈ తల్లి మనకి మహాలక్ష్మి స్వరూపంగా మనల్ని అనుగ్రహిస్తుంది. ఎటువంటి దారిద్ర బాధలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి కోర్టు తగాదాలు ఉన్నా, ఈ ఒక్క ఆస్తి తగాదా అయిపోతే చాలు నా దరిద్రం తీరిపోతుంది, నేను ప్రశాంతం అయిపోతాను అనుకునే వాళ్ళకి, ఈ అనారోగ్య బాధలు తీరిపోతే చాలు నా జీవితం ప్రశాంతంగా ఉంటుంది అనుకునే వాళ్ళకి, ఈ యొక్క భూ సమస్యల నుంచి బయటపడాలి అని అనుకునే వాళ్ళకి శత్రు బాధలు ఉంటాయి. మనం ఏమి చేసినా చెయ్యకపోయినప్పటికీ కూడాను మన మీద అసూయతోటి మరొక రకంగాను మరొక రకంగాను మనకి శత్రు బాధలు ఉంటాయి, మనల్ని వెంబడిస్తూ ఉంటాయి. కొందరైతే పరారీలో కూడా ఉంటారు, అబ్స్కాండెడ్ అయిపోయి ఉంటారు. అమ్మ వాళ్ళు అప్పులు చేసి అబ్స్కాండెడ్ అయిపోయారని, లేక మరొక మరొక సమస్యలు, వాళ్ళు ముద్దాయిలుగా నిలబడి వాళ్ళ యొక్క నిర్దోషత్వాన్ని నిరూపించుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు అబ్స్కాండెడ్ అయిపోయారని చాలా మంది చాలా రకాలుగా అనుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఏకైక శక్తి, అటువంటి బాధల నుంచి బయటపడేసే ఏకైక శక్తి స్వరూపిణి, మాతృస్వరూపిణి ఈ యొక్క వారాహిదేవి. ఈ యొక్క వారాహిదేవి ఆరాధనని మనం ఈ ఆషాఢ మాసంలో చేయడం వలన మనకి ఇన్ని రకాలైన బాధలు, సమస్యల నుంచి మనకి విముక్తి కలుగుతుంది. ఉపాసకులు మాత్రమే చేస్తారు కదమ్మా, మేము ఒక గృహిణులము లేక గృహస్థులము, మాకు ఎలా వీలవుతుంది ఈ తల్లిని ఆరాధించడము? ఈ తల్లి యొక్క రూపాన్ని అంటే ఒక ఫోటో రూపంలో కానీ లేక ఒక విగ్రహ రూపంలో కానీ పెట్టుకోవడానికి మాకు ఎలా వీలవుతుంది? ఈ తల్లి అపారమైన శక్తి స్వరూపిణి, దండనాయకి అని అంటారు. కారణం ఏమిటంటే ఈవిడ దండనాయకి నిజమే. ఈ మనం ఇళ్లల్లో పెట్టుకోవడానికి ముఖ్యంగా ఎందుకు భయపడతారు అంటే, హెడ్ మాస్టర్ కనుక మన క్లాస్ రూమ్లో ఉన్నాడంటే మనం 24 గంటలు జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఒక అరగంట గంట అయితే ఉంటాం కానీ హెడ్ మాస్టర్ క్లాస్ తీసుకుంటున్నాడు అంటే, ఆ తర్వాత ఆయన రోజు హెడ్ మాస్టర్ గారు మనతోనే ఉంటారు అంటే మనం 24 గంటలు ఎక్కడ అక్కడే ఉంటాం, ఆయన మోసాయి చూస్తూ ఉండలేం కదా. అందుకని చెప్పి మనకి ఎందుకు వచ్చింది హెడ్ మాస్టర్ గారి క్లాస్ మనకు వద్దు బాబు అనేసి హెడ్ మాస్టర్ గారు మనం పక్కన పెట్టేస్తాం. ఎందుకు అంటే ఆవిడ కూడా అటువంటి దండనాయకి. మనము గనక సత్కర్మలు గనుక చేస్తే వాటికి అంత త్వరితంగా ఫలితం ఇస్తుంది. నా భక్తులు కష్టంలో ఉన్నారు అని అంత తొందరగా మనల్ని అనుగ్రహించడానికి త్వరితంగా ఆ తల్లి మన దగ్గరికి వస్తుంది. అంతేకాకుండా మనం ఏమైనా తప్పులు చేసినప్పటికీ కూడాను అంతే త్వరితంగా శిక్షలు కూడా ఇస్తుంది. అందుకని ఆ తల్లిని చూసి కొందరు భయపడతారు. సంసార జీవితంలో ఉన్నప్పుడు కొన్ని తప్పులు ఉంటాయి, కొన్ని ఒప్పులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి మనం భరించలేము అనే ఒక ఉద్దేశంతో ఆ తల్లి యొక్క ఫోటోని కానీ రూపాన్ని కానీ ఇంట్లో పెట్టుకోవడానికి భయపడతారు. సరే, మనం ఇంకైతే మనకి తల్లి యొక్క ఆరాధన ఎలా లభిస్తుంది? మనకి ఇంకా అక్కర్లేదా? మనం చెయ్యలేమా? మనకి ఇటువంటి బాధ నుంచి బయటపడే అవకాశాలు లేదా? ఉంది. ఏమిటంటే పసుపు ముద్దలో ఆ తల్లిని మనము ప్రతిష్ఠ చేసుకోవచ్చు. పసుపు ముద్దలో గౌరీ స్వరూపంగా ఆ తల్లిని మనము తమలపాకులో పసుపు ముద్దలో పెట్టుకొని ఆ తల్లిని ఆ ఒక పసుపు ముద్ద మీద అమ్మని ఆవాహనము, ధ్యాన షోడశోపచార పూజలు చేసి ఆరాధన చేయవచ్చును. లేని పక్షంలో మహాలక్ష్మీదేవి ఒక ఫోటో దగ్గర కూడా వారాహిదేవి ఆరాధన, ధ్యాన, షోడశోపచార పూజలు చేసి మనము ఈ యొక్క తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు. అంతేకాకుండా ఎవరింట్లో అయినా శ్రీయంత్రము కనుక ఉంటే శ్రీయంత్రము పూర్ణ శక్తి స్వరూపం. ప్రపంచంలోని శక్తి దేవతలు స్త్రీ శక్తి స్వరూపానికి మూల హేతువు శ్రీయంత్రం. ఆ యొక్క శ్రీయంత్రాన్ని ఈ 9 రోజులు పాలతో అభిషేకించి చిన్న కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారి యొక్క ధ్యాన ఆవాహన షోడశోపచార పూజలు చేసి మీకు తోచిన నైవేద్యం లేదు అంత చిన్న బెల్లం అంత కావచ్చు, పాలు కావచ్చు, ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి హారతిచ్చుకున్నప్పటికీ కూడాను ఇదే ఫలితము వాళ్ళకి లభిస్తుంది. ఎవరైతే ఆ తల్లిని వాంఛిస్తూ ఉంటారో, ఎవరైతే ఈ యొక్క రాజకీయ పరమైన కావచ్చు, ఇంకా ఇంకా పెద్ద పెద్ద సమస్యలు ఇక వీటి నుంచి మనం బయటపడలేమనుకున్న వాళ్ళు ఈ యొక్క వారాహి దీక్షను కనుక 9 రోజులు, మిగతా ఏ దీక్ష 40 రోజులు అట్లా ఇట్లా చేయాలి. అందులో ముఖ్యంగా మన ఆడవాళ్ళకి 40 రోజులు అట్లా చేయడం కుదరదు. ఈ యొక్క వారాహి దీక్షను కనుక 9 రోజుల పాటు కనుక జరిపితే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ భర్తలకు కానీ, వాళ్ళ పిల్లలకు కానీ, వాళ్ళ అత్తమామలు కానీ, మరి ఎవరికైనా సరే ఎటువంటి ఘోరాతి ఘోరమైన సమస్యలు ఉన్నా సరే ఈ తల్లి ఆ సమస్యల నుంచి బయట వేస్తుంది. అంతటి గొప్ప ఆరాధన ఈ యొక్క వారాహి దేవి ఆరాధన.
మనము ఈ 9 నవరాత్రులు ఈ తల్లిని ఆరాధించుకోవడం వల్ల మనకి ఇటువంటి అనుగ్రహాలు లభిస్తాయి. అయితే వీటిని గుప్త నవరాత్రులు అంటారు. అంటే ఇవి ఎవరికి పెద్దగా తెలియదు ఇంతవరకు, గుప్తంగానే ఉన్నాయి. అంటే చెప్పకూడదని కాదు, మేము వారాహి దేవి చేస్తున్నామని చెప్పకూడదని కాదు. ఎందుకు అంటే వారాహి చేస్తున్నట్టు చెప్పకూడదు, సైలెంట్ గా చేసుకోండి అని అంటారంటే ప్రపంచంలో ఇంతవరకు ఒక నానుడి ఉంది. అదేమిటంటే వారాహి చేసేవాడి వాకిట, చండీ చేసేవాడి చెంతన, అంగీరా చేసేవాడి ముంగిట ఉండకూడదు అని. ఎందుకంటే చండీ, వారాహి, అంగీరా ఈ దేవతలు అంతటి శక్తి సంపన్నులు. వారి భక్తులని చిన్న మాట తూలనాడినా సరే వీళ్ళు తోలు తీసేస్తారు వాళ్ళకి. అంతటి ఆగ్రహ అనుగ్రహ సమర్థులు. వాడు రోజు ఆ తల్లి మంత్రాన్ని జపిస్తారా అని మీకు తెలిసినప్పటికీ, ఈ ముగ్గురు దేవతల్లో ఎవరు ఆరాధిస్తున్నారని తెలిసినప్పటికీ పొరపాటును కూడా వెనక మారలు కూడా వాళ్ళని దూషించకూడదు. వాళ్ళు తప్పు చేసినప్పటికీ వాళ్ళే దండించేస్తారు వాళ్ళని, మనకు అవసరం లేదు, నేను మీ తల్లి శిష్యులు అనేసి వెళ్ళిపోవాలి. ఈ నానుడికి భయపడ్డ చాలా మంది ఈ యొక్క వారాహి ఆరాధనని గుప్తంగా చేసుకోండి అని చెప్పి దీన్ని పూర్తిగా గుప్త నవరాత్రులుగా పెట్టేశారు. మీరు చేసుకోవాలనుకుంటున్నారు కదా, సైలెంట్గా చేసుకోండి. లేకపోతే మీ మీద ఇంకొక రకంగా ఎవరికైనా చెడు ఉద్దేశాలు, అంటే ఇప్పుడు ఇంకేమైనా మనకు ప్రయోగాలు లాంటివి చేస్తున్నాడా, లేకపోతే ఎవరైనా ఇదైపోవాలని ఏమైనా చేస్తున్నాడా, ఇటువంటి ఆలోచనలు వస్తాయని గుప్తంగా చేసుకోండి అంటారు. అంతకుమించి వేరే ఏమి లేదు. ఈ తల్లిని మనం లలితా పరమేశ్వరి లాగానే ఆరాధన చేసుకొని ఆ తల్లి యొక్క ఆరాధనలాగే ముత్తైదులను పిలుచుకొని మనం ఈ తాంబూలాలు ఇచ్చుకొని భోజనాలు పెట్టుకొని ఒక పండగలాగా చేసుకోవచ్చును. చేసుకోవడం వలన నేను ఇందాక చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా లభిస్తాయి. ఓం నమో భగవతి నారాయణ్యై నమః. ఓం నమో భగవతి నారాయణ్యై నమః. ఓం నమో భగవతి నారాయణ్యై నమః. ఓం నమో భగవతి వారాహ్యై నమో నమః. ఓం నమో భగవతి వారాహ్యై నమో నమః. ఓం నమో భగవతే వారాహ్యై నమో నమః.
అఖిల జగాలకు
అందరూ ఇచ్చారమ్మా? హారతి ఇచ్చారా?
అమ్మవు నీవే, నీ శరణమునే నమ్మితినమ్మా, నీ శరణమునే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీ దయ ఉన్నా కలుగు జయాలు, నీ దయ ఉన్నా తొలగు భయాలు, నీ దయ ఉన్నా కలుగు జయాలు, నీ దయ ఉన్నా తొలగు భయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయమునీయవే అమ్మా, జయమునీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. జై
జయ బలో వారాహి దేవికి
జై.